V one news వాస్తవాలకై ముందడుగు.
రుద్రూర్ S I Sayanna తమను అక్రమంగా వేధిస్తున్నారని ఆరోపిస్తూ పోతురాజు శ్రీనివాస్, ఇసుక లక్ష్మణ్లు బోధన A C P కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం భూమి కబ్జాకు పాల్పడుతున్న గోపాలరావుకు ఎస్ఐ అండగా నిలబడి తమపై ఒత్తిడి, బెదిరింపులు, అక్రమ కేసులతో వేధిస్తున్నారని వారు పేర్కొన్నారు. తాము దళితులమని చూడకుండా అన్యాయం జరుగుతోందని, న్యాయం జరగకపోతే సిపి కార్యాలయం, జిల్లా కలెక్టర్, అవసరమైతే సీఎం వరకు వెళ్లి ఫిర్యాదు చేస్తామని బాధితులు స్పష్టం చేశారు.
ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఏ గోపాల్ కానీ విఠల్ రెడ్డి ఏ రోజు రాలేదు. కీస్టోన్ వాళ్ళకి ఎప్పుడైతే మైనింగ్ అంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి రెండు ఎకరాల భూమి టూ ఫార్టీ సర్వే నెంబర్లో ఇచ్చిరో మైనింగ్ వాళ్ళు దానికి డబ్బులు తీసుకొని ఇది రెవెన్యూ ల్యాండ్ అని చెప్పేసి కీస్టోన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి గోపాల్, విఠల్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు వచ్చి మా పైన దౌర్జన్యం చేస్తున్నారు. ఏదైతే మేము కబ్జాలో ఉన్న ల్యాండ్ తోడుతున్నారు, అక్కడనే వచ్చి ఈ భూమి మాది అని చెప్పేసి మా పైన దౌర్జన్యం దిగుతున్నారు. అదేవిధంగా నా పేరు పోతురా శ్రీనివాస్, అక్బర్ నగర్ విలేజ్, రుద్రూర్ మండల్. నాకు అక్బర్ నగర్లో అంటే సబ్స్టేషన్ పక్కన కొంత పొలం ఉంది. ఆ పొలం పక్కన ఒక నాలుగైదు ఎకరాలు కబ్జా చేసినాం. అయితే దాంట్లో మాకు పోచనరెడ్డికి రెండు వేల పన్నెండులో లెటర్ పెట్టుకుంటే ఆయన రెండు వేల పదమూడులో పట్టా చేసిమని చెప్పేసి వర్ణి తహసీల్దార్కి, రుద్రూర్ తహసీల్దార్కి చెప్పడం జరిగింది. అంటే వర్ణి తహసీల్దార్ ఆఫీస్ ఉన్నప్పుడు వర్ణి తహసీల్దార్ పంపి మొన్న ఈ మధ్య అంటే ఆగస్టులో అయిపోయింది గొడవలు. ఆగస్ట్ తర్వాత రోడ్డు అంతా పాడైపోయింది. మాకు కనీసం కోత కోసుకోవడానికి మిషన్ కూడా రాలేదు. లాస్ట్ చేతి కోతతో కోపించినాం, కనీసం కూలీ డబ్బులు కూడా వెళ్ళలేదు పొలంలో. అయితే అటువంటి రోడ్డుని మంచిగా చేసిన తర్వాత మొన్న పద్దెనిమిదో తారీఖు మళ్ళా కీస్టోన్ వాళ్ళతో చెప్పి నల్లమట్టి రాళ్ళు రప్పలు తీసుకొచ్చి మళ్ళీ నేను కబ్జాలో ఉన్న భూమిలో పోపిస్తున్నారు. దాన్ని నేను అడ్డుకోవడం జరిగింది. దాన్ని అడ్డుకుంటే గోపాల్, విఠల్ రెడ్డి పోలీసులకు ఫోన్ చేసి పోలీసులను పిలిపించి మామూలు హంగామా చేయలేదు. పోలీస్ స్టేషన్ నడు, నీ మీద కేసు చేస్తాం, నేను ఆల్రెడీ సీఐకి చేసిన అని చెప్పేసి గోపాల్ నన్ను బెదిరించడం జరిగింది. సరే ఎవరైనా రాని చూద్దామని లక్ష్మణ్ అనే వ్యక్తి పొలానికి వెళ్తుంటే ఆయనను పిలిచిన, ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చారు మరి అని చెప్పేసి పిలిస్తే మా ఇద్దరి మీద పద్దెనిమిదో తారీఖు గొడవ అయితే పంతొమ్మిదో తారీఖు కేసు పెడితే నిన్న మా ఇద్దరిని పది నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి సాయన్న గారు రుద్రూర్ పిఎస్కి పిలిపించి, రుద్రూర్ S I Sayanna sir గారు పది నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి పోలీస్ స్టేషన్కి పిలిపించారు. పోలీస్ స్టేషన్కి పిలిపించి సాయంత్రం ఎనిమిది గంటల దాకా కూర్చోబెట్టారు. ఎందుకంటే అసలు మీ ఇద్దరికి ఏం అధికారం ఉంది, అక్కడ ఎందుకు ఆపారు, మీ దగ్గర ఏమైనా పట్టా పాస్బుక్లు ఉన్నాయా, మీరు తహసీల్దార్కి కంప్లైంట్ చేసిరా చేసిరా అంటే అన్ని పేపర్లు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అన్ని పేపర్లు ఇచ్చిన తర్వాత నేనన్నా సార్ మాకు కంప్లైంట్ వచ్చింది, మరి మా మీద కేసు అవుతుందని చెప్పలేదంటే ఎందుకు చెప్పాలి మీకు అని చెప్పేసి బెదిరించి నాతో బలవంతంగా సంతకం కూడా చేయించారు. అయితే లక్ష్మణ్ అనే వ్యక్తిని నేను పిలవడం వల్ల ఆయన ఏమన్నాడంటే నేను సంతకం పెట్టాను సార్, నేను పిలవడం వల్ల వచ్చిన నేను కాబట్టి నేను ఎందుకు సంతకం పెడతా అని చెప్పేసి ఆయన అన్నాడు. నాతో బలవంతంగా సంతకం పెట్టించుకున్నారు, నా మీద కేసు చేశారు. అయితే ఇట్టి విషయం బోధన్ డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. సార్ లేకపోవడంతో మళ్ళీ రేపు మధ్యాహ్నం కలవమని చెప్పేసి అన్నారు. ఇది వాస్తవానికి రుద్రూరు సాయన సార్ ఎస్ఐ గారికి ఫోన్ చేసి మాట్లాడారు. ఇది సివిల్ మ్యాటర్, మీరు ఎందుకు కేసు చేసారు వీళ్ళపైన, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు, అది ఆర్ తహసీల్దార్ సబ్ కలెక్టర్ వాళ్ళు పరిష్కరించాల్సిన కేసులో మీరు ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. రేపు కూడా మాతో.
సార్ నమస్కారం సార్, నా పేరు లక్ష్మణ్, అక్బర్ నగర్, రుద్రూరు మండల్ సార్ మాది. ఈరోజు డిఎస్పీ సార్ ఆఫీస్కి రానికి కారణం ఏంటంటే మాకు రుద్రూర్ ఎస్ఐ గారు టార్చర్ ఎక్కువైపోతుంది సార్. ఇది నిజమననికి ఒకరోజు సారు కలెక్టర్ ఆఫీస్లో కలిస్తే కూడా చెప్పిన సార్కి ఆ రోజే ఫోన్ చేసి చెప్పిండు సార్ రుద్రూర్ ఎస్ఐ గారికి, ఈ లక్ష్మణ్ని సతాయిస్తున్నట ఎందుకు అని. దానికి సాక్ష్యం ఇదే సార్. ఇగో ఈ మొన్న రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టులో ఇరవై ఒకటి తేదీన తహసీల్దార్ గారు అనుమతిచ్చి ఆ వైట్ పేపర్ అతను వైట్ షర్ట్ అతను కామ్దారి వేబిల్లు చింపుతున్నాడు. ఆడ రెండు మూడు సంవత్సరాల నుంచి ఆల్రెడీ వేబిల్లు ఇస్తుర్రు తహసీల్దార్ గారు. ఏది ఆ భూమిలో రెవెన్యూ ల్యాండ్ అని నా దగ్గర వేబిల్లు ఉన్నాయి. ఈ స్టోన్ వాళ్ళకి ఇచ్చిన పేపర్ ఆ పోతరా సీన్ దగ్గర ఉంది. ఆ రోజు కూడా వాటికి కూడా నాదే అంటున్నాడు గోపాల్ గారు. అన్న మీరు కొన్న భూమి వేరే కదా, అవతల ఉంది కదా, మీరు ఇది కాదు కదా అంటే నువ్వెవడి చెప్పనీకి అన్నాడు. నేను ఊరోంది కదా, నేనేవాడు అంటారు ఏంది, నాకు తెలియదా నాంచర్యకి ఎక్కడ ఇచ్చిందో, మీరు అక్కడనే కొంటారు కదా, ఆ భూమి ఏం చేస్తారని నేను మాట్లాడినా. అయితే అదే సమయంలో వీడికి సీన్కి ఏమనంటే ఇక్కడ ఎందుకు ఆపుతున్నారా, ముందలెళ్ళి ఆపు, మా వాళ్ళది పట్టా భూమి ఉన్నది అక్కడ ఆపు, ఎవరు వస్తారో రాని, ఆ కాదిరి అట ఎవరో ఇంజనీరు కాదిరి అనబోయి ఎస్ఐ గారు వస్తారేమో రాని అని పోయినా నేను సారీ నో నోరు జారి ఎస్ఐ గాడు ఏదో అన్నా సారీ చెప్పిన దానికి. ఆ విషయంలో నేను కొంచెం సేపు చెప్పి వెళ్ళిపోయినా అక్కడి నుంచి. తర్వాత ఏం ఘర్షణ జరిగిందో తెలియదు. నిన్న పిలిచి గరీబ్ వాళ్ళు చదువు చేసుకోరు అది వరకు. ఈ పోతరా సీన్ కూడా నాలుగైదు ఎకరాల దాకా సాఫ్ చేస్తే రెండున్నర ఎకరాలు ఎమ్మెల్యే గారి ఆదేశాలతో తహసీల్దార్ గారు పట్ట ఇస్తామని సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి మెమో ఇచ్చారు అతనికి. అదే భూమిలో వెళ్ళి మట్టి పోస్తుండట మొన్న ఆదివారం, పోయిన ఆదివారం. నేను అదే సమయంలో అక్కడ గొడవ గొడవ నడుస్తుంది సబ్ స్టేషన్ దగ్గర రోడ్డుకి. నేను వెళ్తున్న పంపు తీసుకున్నా, నా దగ్గర పెట్రోల్ పంపు ఉంది, పొలం వెళ్తున్నా. ఆ సమయంలో వీడు సీను కాకా ఇటు రాని నన్ను పిలిచి ఇది ఇట్లా నడుస్తుంది ఒకసారి నువ్వు కూడా చెప్పు అంటే ఉన్న విషయం చెప్పిన. అక్కడ ముందలకెళ్తే ఇది రోడ్డు ఎవడా ఇగో మీరు రండి సార్తో మాట్లాడరు అని ఆ రోజు కూడా నన్ను తీసుకుపోయి టౌన్లో కూర్చోబెట్టిండు. ఇదే కాదు, ఒక హనుమాన్ గుడి దారిది లొల్లి నడుస్తుంది. మేము సార్ దగ్గరికి వెళ్ళినాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి, సబ్ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చినాం. ఆ దారిలో పన్నెండు ఫీట్లు భూభారతి మ్యాప్లు ఉంటే ఆ మూడు ఫీట్లు ఇస్తారని చెప్పి తహసీల్దార్ గారు తీర్మానం చేసి వచ్చిర్రు. ఆ మూడు ఫీట్లు కూడా ఇస్తలేరు ఆ సదరు వ్యక్తి. దాంట్లోనే కూరగాయ చెట్లు ఉల్లిగడ్డ ఉల్లి నాటిర్రు. ఆ విషయమై నేను ఇస్తలేడని ఆడ కొబ్బరికాయ కొడితే రోడ్డు బౌండరీలా శుద్ర పూజలు చేస్తున్నాడని తెచ్చి నన్ను ఆ రోజు కూడా ఎస్ఐ గారు రెండు గంటలు కూర్చోబెట్టిర్రు. మొన్న పోయిన ఆదివారం రోజు మొన్న పదిహేనుకు గోపాల్కు ఆడ లొల్లి అవుతుంది.
అయితే అది ఎట్లా తెలుసు ఈ విషయం అంటే, సీను కబ్జాలు ఉన్నాడని మాకు తెలుసు ఆ లోలి నుంచి. ఈ భూమిలో ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు భూమి కొన్నాడు. ఏవలు వెలగపూడి గోపాల్ విఠల్ రెడ్డి ఎవలో నాకు అంత క్లియర్గా తెలియదు, ఇంకో మూడో పేరు. ఆయన కొన్న భూమి ఒక దగ్గర. ఇప్పుడు గెలిచిన సర్పంచ్ రాంబాబు గారు వచ్చి కూడా రెండు మూడు నెలల క్రితం ఈయన కొన్న భూమి నాంచారా ఇది ఇక్కడ కాదు అక్కడ అని వచ్చి భూమిని చూపించిండు. అక్కడ బోరేసిండ్రు, రాళ్ళు బ్లాస్ట్ చేసిండ్రు, కొంత భూమి పంట పండుతుంది, అక్కడ సరిహద్దులు ఉన్నాయి. అది ఎక్కడ ఉందంటే గజ్జలపల్లి వర్ని పాతార్ని గజ్జల సాయిల పొలం మీద ఉంటుంది సార్. కానీ నేను పంపా, నువ్వు నన్ను చెప్పింది నేను దాని మీద సంతకం పెడితేనే నోటీస్ మీద నేను నీకు పంపిస్తా, ఫోన్ ఇస్తా అని చెప్పి ఏడున్నర దాకా కూర్చోబెట్టిరు. పాపం మా కూలోళ్ళు ఆరున్నర దాకా దోమల్లో కూర్చొని నడుచుకుంటూ వస్తే ఇంకో వ్యక్తి తీసుకుపోయి వదిలేసిండు సార్. ఈరోజు వాళ్ళు పనికి రాకుంటే వేరే వాళ్ళని పెట్టుకున్నా. ఇది నిజమా కాదా ఎంక్వైరీ చేయండి. గింత దౌర్జన్యమా సార్? ఫోన్ ఇప్పటికీ నాకు రింగ్ టోన్ వస్తలేదు, ఎట్లా సైలెంట్ చేసిర్రో ఏం చేసిర్రో తెలియదు. కొన్ని వీడియోలు కూడా డెలీట్ అయినాయి. ఇలా వంద కొంత శాతం మాకు టార్చర్ చేస్తున్నాడు సార్ చాలా విషయాలలో. నన్ను ఎస్ఐ గారు, రుద్రూర్ ఎస్ఐ గారు ఈ విషయం ఎస్ఐ గారు ఫోన్ ఎస్ఐ గారు ఫోన్ చేసి పిలిచిండు నేను ఒంటి గంట సమయంలో. మీరు ఉన్నారా సార్ అంటే నేను ఉన్న పది నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోదు రా అని పిలిచిండు. అదే సమయంలో సీను అనే వ్యక్తికి ఫోన్ చేసినాను పోతరా సీనుకు, ఎస్ఐ గారు నిన్ను రన్ను రమ్మంటుండ్రా, ఇట్లా టౌన్ కట్ట పోయేద్దాం రా, మరి ఎందుకో తెలియదు ఆ రోజు లొల్లికేమో అంటే, సార్ నా దగ్గర ఉన్నారు, ఫ్రూట్ షాప్ దగ్గర ఉన్నాడు అని వాడు సీను బే ఇట్లా బేబీ అని మాట్లాడతారు సార్. మరి ఇంత పాపం మేము ఏం చేసాం, మూసుకొని కూర్చోరా, అరే వీడి మీద ఆ కేసు చేయరా ఈ కేసు చేయరా ఇట్లా అంటాడు సార్. భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మేము ఆవేశంలో ఏమైనా చేసుకుంటే మా పిల్లం పిల్లల్ని నడుపుతాడు అయినా చెప్పండి సార్. ఆల్రెడీ నేను మనిషి తీసుకొని వచ్చిన ACP సార్ ఉంటే ఈడ నేను ఇది తాగుతుంటే నిజంగానే సస్తే సస్తా బతికితే బతుకుతా. ఇంత పాపం ఏం చేసినాం సార్ మేము? నిరూపించండి ఈ తప్పు చేసినామని. ఒక దొరలకు మాత్రమే వస్తాది పలుకుతున్నాడు ఎస్ఐ గారు. ఇది వంద కొంత శాతం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.